అభిషేకం వచ్చేసింది, దర్శనాలు చూడగలుగుతున్నాం, మాట్లాడగలుగుతున్నాం, కృపావరాలు పొందుతున్నామని సంబరపడిపోతున్నాం. నేనంటాను, వాటన్నింటితో పాటు సర్వసత్యం నీలో లేకపోతే బుద్ధి లేని సంఘమయ్యే ప్రమాదం ఉంది. మళ్ళీ చెప్తున్నాను, రేపు ఉంటావో లేదో గ్యారంటీ లేదు. ఈ రోజే దేవుని చిత్తానికి అనుకూలంగా నీ ఆలోచన మార్చుకో. బ్రతికుండగానే దేవుని చిత్తాన్ని ప్రజల ముందు పెట్టు. బ్రతికుండగానే నీవు దేవునికి అనుకూలంగా మారిపో. ఒకప్పుడు తెలిసి తెలియక ఎన్ని జరిగాయో అన్ని మర్చిపో, కానీ ఇప్పుడైనా దేవునికి అనుకూలంగా మారిపో. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చివరి దినాల్లో ఉన్నాం. ఆయన రాకడ వచ్చేలోపు మనం ఉంటా లేదో గ్యారంటీ లేదు. నేను మిమ్మల్ని మాట అడుగుతాను, నాకు చెప్పండి, బైబిల్లో యేసు ప్రభు ఎలా వస్తాడని రాయబడింది? ఎవరు దొంగ ఏదో అంటున్నారు, చెప్పండి గట్టిగా. ఎలా వస్తాడంట ఆయన? తెలియకుండా ఎలా వస్తాడంట? వెరీ గుడ్, దొంగ వచ్చినట్లు వస్తాడు. అయితే నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను, సంఘం పైకి యేసయ్య దొంగ వలె రాడు. ఆ మాట అసలు బైబిల్ అలా లేదు. ఆయన సంఘం పైకి దొంగ వలె వస్తానని చెప్పట్లేదు. తెస్సలోనికీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక 5వ అధ్యాయం మొదటి నుండి చదవండి.
సహోదరులారా, ఆ కాలములను గూర్చియు ఆ సమయములను గూర్చియు మీకు వ్రాయనక్కరలేదు. రాత్రివేళ దొంగ ఎలాగు వచ్చునో అలాగే ప్రభువు దినము వచ్చునని.
చాలు. ఇప్పుడు ఏమనుంది బైబిల్లో? దొంగ ఎలాగు వచ్చునో అలాగే ప్రభు దినం వచ్చునని ఉంది కదా kiran Paul గారు. మీరేమో ఆయన దొంగ వలె రాడన్నారేమిటి అంటారేమో. నేను ఆయన దొంగ వలె రాడు అనలేదు, సంఘం పైకి ఆయన దొంగ వలె రాడు అంటున్నాను. 4వ వచనం చూడండి కింద.
సహోదరులారా, ఆ దినము దొంగ వలె మీ మీదకి వచ్చుటకు మీరు చీకటిలో ఉన్నవారు కారు.
సహోదరులారా, ఇప్పుడు చెప్పండి, ఎవరి మీదకి ఆయన రాకడ దొంగ వలె వస్తుంది? చీకట్లో ఉన్న వారి మీదకి. మరి వెలుగులో ఉన్న సంఘం మీదకి ఆయన దొంగ వలె ఎందుకు వస్తాడు? అందుకే సూచనలు ఇచ్చాడు. ఎలా రాబోతున్నాడో ముందే చెప్పి వస్తున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కానీ తెలియకుండా ఉన్నది ఏమిటో తెలుసా? గడియ తెలియదు, రోజు తెలియదు, అంతే. కానీ ఆయన రాబోతున్నటువంటి కాలాన్ని మనం ఈజీగా తెలుసుకునేటట్లు చేశాడు. ఈ మాట చెబితే ఒకసారి ఓ బిషప్ గారు ఇలా అన్నారు నాతో, తమ్ముడు, చాలా పెద్ద ఆయన, చాలా వయసులో పెద్ద ఆయన, తమ్ముడు నోవాహు కాలంలో ఎలా జరిగిందో అలాగే హఠాత్తుగా రాకడ వస్తుందని ఉంది కదా, హఠాత్తుగా వస్తే ఎలా తెలుస్తుంది తమ్ముడు అన్నాడు ఆయన. నేనన్నాను, మీ వయసు ఎంత బిషప్ గారు దాదాపుగా అంటే చెప్పాడు 72 సంవత్సరాలు. నేనన్నాను, ఎంతకాలం నుంచి సేవలో ఉన్నారు? ఇప్పటికి 45 సంవత్సరాలు. ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు మీకు ఆ వచనం గురించి ఆలోచన పుట్టలేదా అని అడిగాను. ఎందుకు పుట్టలేదు? అప్పుడు చెప్పాను నేను, జలప్రలయం వస్తుందని నోవాహుకు తన కుటుంబానికి తెలుసా తెలీదా? ఎప్పుడు వస్తుందో కూడా తెలుసా తెలీదా? లోపటికి వెళ్ళారా లేదా? తలుపు వేయబడిందా లేదా? జలప్రలయం రాబోతుంది కాబట్టి వాళ్ళు లోపటున్నారా లేదా? తెలియంది ఎవరికి? బయటున్న వాళ్ళకి హఠాత్తుగా వచ్చింది, లోపటున్న వాళ్ళకి కాదు. మనమందరం లోపటున్న వాళ్ళమైతే మనకు తెలిసే వస్తుంది, బయటున్న వాళ్ళకు తెలియకుండానే వస్తుంది. ఇవన్నీ మనకు చాలా అవసరం. అమాయకంగా బ్రతకడానికి కాదు విశ్వాస జీవితం, జ్ఞానంగా బ్రతకడానికి. రేపు ఉంటాం, మళ్ళీ చెప్తున్నాను, రేపు ఉంటావో లేదో తెలియదు. దయచేసి వాక్యానికి ఎక్కువ విలువ ఇవ్వండి, వాక్యాన్ని ఎక్కువ ప్రేమించండి. లోకమంతా ఏమైనా మాట్లాడుకొని నువ్వు ఆయన చేయి పట్టుకొని ముందుకు వెళ్తూనే ఉండు. ఆయన నిన్ను నిరూపిస్తాడు. ఒకరోజు ఆయనే నిన్ను నిరూపిస్తాడు. నిన్ను నీవు నిరూపించుకోవద్దు, నిన్ను నీ దేవుడే నిరూపించని. యోసేపును నిరూపించినట్లు, దానియేలును నిరూపించినట్లు నిరూపించని, షద్రకు మేషాకు అబేద్నెగోలను నిరూపించినట్లు నిరూపించని. నువ్వు వాక్యాన్ని వెంబడించు, ఆశీర్వాదాలను కాదు. నువ్వు దేవుని చిత్తాన్ని వెంబడించు, నీ కోరికలు మొక్కులను కాదు. అవి నెరవేరినా నెరవేరకపోయినా నీవు మాత్రం ఆయన చేయి పట్టుకొని నడవడం నేర్చుకో. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. మీరు చెప్పండి, మీరు అడిగినవన్నీ పొందుకున్నారు, తర్వాత రోజు మీ ప్రాణం పోయింది, ఏంటి లాభం? ఇదే మాట బైబిల్ చెప్తుంది, ఒకడు లోకమంతా సంపాదించుకొని తన ప్రాణం పోగొట్టుకుంటే ఏమిటి లాభం? నీ ఆలోచన మార్చు త్వరగా, నీ ఉద్దేశాలు మార్చు త్వరగా. ఆయన రాబోతున్నాడు, అత్యంత త్వరలో ఆయన ఈ భూమి మీదకి రాబోతున్నాడు. ఆయన రావడానికి ముందు ఈ భూమి మీద నెరవేరవలసినవన్నిటిని నెరవేర్చడానికి దేవుడు మనల్ని వాడుకోబోతున్నాడు, మనల్ని వాడుకోబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ కింద కూర్చొని వింటున్న మీలో ఎంతమందిని దేవుడు తన కొరకు వాడుకోబోతున్నాడు? ఆశ్చర్యంగా మీ బ్రతుకుల్ని మార్చి ఆయన తన పని కొరకు వాడుకోవచ్చు. చదువు రాదు అని భయపడక్కర్లేదు. చదువు రాని వారిని కూడా ఆయన బలంగా వాడుకోవడానికి ఆయన దగ్గర శక్తి ఉంది. ఆయన శిష్యుల్లో చాలామందికి చదువు రాదు. విద్య లేని పామరులే ఎన్నో వింతలు చేసి ఆయన్ని ప్రకటించారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీ ప్రార్థనా గదిలోనికి దేవుడు ప్రతిరోజు రావాలి.
ప్రతిరోజు నీ ప్రార్థనా గదిలోనికి దేవుడు రావాలి. అడగకుండా ఆయన నీ ప్రార్థనా గదిలోనికి రావాలి, కానీ అడగకుండా ప్రార్థనా గదిలోంచి వెళ్ళిపోకూడదు ఆయన. బిడ్డ ఇంకేమైనా మాట్లాడతావా, వెళ్ళమంటావా అని అడిగే అంత దగ్గరి బంధాన్ని మనం కలిగి ఉందుముగాక. దేవునికి స్తోత్రం కలుగునుగాక. Praise the Lord. ఇప్పటి వరకు మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి గురించి మాట్లాడాను. ఇప్పటి వరకు మీరు ఆత్మలో బలం పొందడం గురించి మాట్లాడాను. ఇప్పటి వరకు మీరు విశ్వాసంలో స్థిరత్వం పొందడం కొరకు మాట్లాడాను. ఇప్పుడు మీరు లోకంతో ఏం మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో నాలుగు మాటలు చెప్పి మీకోసం ప్రార్థిస్తాను, జాగ్రత్తగా వినండి. ఇప్పటి వరకు మీరు బలం పొందారు, మీ విశ్వాస జీవితం బలం పొందింది. ఇప్పుడు మీ వలన లోకం కూడా సంఘంగా మారాలంటే మీరు నేర్చుకోవాలి. ఎప్పుడైనా మీ బంధువులు, మీ గ్రామం మీతో ఇలా మాట్లాడిందా? ఏవండి మేము మీ చర్చ